నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు ఒకటవ తారీఖు ఆదివారము ప్లస్ మనకి అమావాస్య కూడా అండి. నిన్న నిన్న పొద్దున్న నుంచి అంటే శనివారం ఉదయం పదిన్నర గంటల నుంచి మనకి అమావాస్య గడియలు అనేవి మొదలయ్యాయి. ఆదివారం నాడు ఒకటవ తారీఖు అంటే డిసెంబర్ ఒకటవ తారీఖు ఈరోజు అంతా కూడా అమావాస్య గడియలు ఉన్నట్టుగానే పరిగణలోకి వస్తుందండి. ఎప్పుడైతే సూర్యోదయం తర్వాత ఇలాంటి గడియలు ఉన్నాయో అవి ఖచ్చితంగా ఆ రోజంతా కూడా అమావాస్యగానే మనం పరిగణించవచ్చు. ఇంకా ఈ అమావాస్య రోజు కనుక చేసే ప్రతి పరిహారము కూడా మనకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ రిజల్ట్ని ఇస్తుందండి. అందువల్ల ఎవరైతే ఆదాయం కోసం అంటే ఈ నెలంతా కూడా మంచి ఆదాయం అనేది పెరగాలి అని చెప్పి ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అండి ఆదాయం అనేది ఈ ఈ నెలంతా కూడా వాళ్ళకి లక్షల్లో ఉంటుందన్నమాట. అంత శక్తివంతమైన అమావాస్య అండి ఈ రోజున. అందువల్ల ఈ పరిహారం అనేది ఎలా చేయాలి అనేది ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు డిసెంబర్ ఒకటి మనకి అమావాస్య ప్లస్ ఆదివారము కలిసి వచ్చిందండి. ఈ అమావాస్య ఆదివారం కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. చాలామంది కూడా అంటే ఎన్నో రకాల పరిహారాలు ఆదివారం పూట చేస్తూ ఉంటారు. అది కూడా అమావాస్య కలిసి వచ్చి వస్తే కనుక నిజంగా నరదిష్టిని పోగొట్టుకోవడానికి చేసే పరిహారాలు ఎన్నో ఉంటాయండి. అది కూడా మనకి ఒకటవ తారీఖు వచ్చింది కాబట్టి నిజంగా ఈ నెలంతా కూడా మన ఆదాయం పెరగాలి అని చెప్పి ఒక చిన్న పరిహారాన్ని కనుక మనం చేస్తే నిజంగా ఎవరైతే జీతాలు పెరగాలని ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరికైతే కనుక జీతం కరెక్ట్గా రావటం లేదు, అక్క మాకు శాలరీ అనేది ఐదో తారీఖు అయినా రావటం లేదు, పదైనా సరే రావటం లేదు, ఒక్కొక్కసారి టూ త్రీ మంత్స్కి ఒకసారి వేస్తున్నారు, చాలా లేటుగా వస్తుంది, మాకు నెల నెల కరెక్ట్గా వస్తే బాగుంటుంది, ఆదాయం అనేది పెరిగితే బాగుంటుంది అని అనుకునే వాళ్ళందరికీ కూడా అండి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంకా ఈ పరిహారం చేయటానికండి మీరు ఎలాంటి ఒక నియమాలు మనం పాటించాల్సిన అవసరం లేదు. అంటే ఒకవేళ నాన్ వెజ్ తినేసిన ఈరోజు ఆదివారం కాబట్టి అమావాస్య గడియలు ఉన్నా కూడా చాలామంది నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటే కనుక మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒకవేళ పీరియడ్స్లో ఉన్నా కూడా చేసుకోవచ్చు. నిన్న చాలామంది అడిగారండి, అక్క పీరియడ్స్లో ఉన్నా కూడా చేసుకోవచ్చా అని. ఖచ్చితంగా చేసుకోవచ్చండి. మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళటం లేదు, దేవుడి దగ్గరికి వెళ్ళటం లేదు కాబట్టి మీరు మన కూర్చున్న చోటు నుంచే చేసే పరిహారాలండి. అంటే ఎందువల్ల ఇలా చెప్తున్నాము అని అంటే చాలామందికి హాస్టల్లో ఉన్న పిల్లలందరూ కూడా పూజలు పరిహారాలు చేయలేరు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈజీగా ఉండగలిగే విషయంగా ఉంటుంది కాబట్టి ఇలాంటి పరిహారాలు తెలియజేస్తూ ఉన్నాము. ఇంకా ఎలాంటి మతస్థులైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం అనేది మీరు రాత్రి లోపు చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇంకా దానికి కావలసిన వస్తువు ఏంటి అని అంటే ఒకే ఒక ఒక్క రూపాయి కాయిన్ అండి. వన్ రూపీ కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే సరిపోతుంది. అలాంటి వన్ రూపీ కాయిన్తో ఎందుకు మనం చేయమంటున్నాము అని అంటే నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని మనం ఆకట్టుకోవాలి అని అన్నా, ఆవిడ ఆశీర్వాదం మనం పొందాలి అని అంటే కనుక ఒక్క వన్ రూపీ కాయిన్ చాలండి. వన్ రూపీ కాయిన్తో చేసే పరిహారాలు ఎన్నో ఉన్నాయి. అలాంటివన్నీ కూడా మనం వీడియోలో తెలియచేసాము. అందువల్ల అలాంటి ఒక వన్ రూపీ కాయిన్తో ఈ నెలంతా కూడా నాకు ఆదాయం పెరగాలి అని చెప్పి వారాహి అమ్మవారిని తలుచుకొని, లక్ష్మీదేవి అమ్మవారిని తలుచుకొని ఈ పరిహారాన్ని కనుక మీరు చేయగలిగితే నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఒక్క వన్ రూపీ కాయిన్ మటుకు చాలు. ఆ వన్ రూపీ కాయిన్ని తీసుకొని మీరు ఏం చేస్తారు అని అంటే చక్కగా వాష్ చేసేయండి. మీ దగ్గర పన్నీర్ ఉంటే కనుక పన్నీరు, జవాదు కొంచెం ఇంతకుముందు వీడియోలో తెలియజేసామండి. మీ దగ్గర పన్నీర్ బాటిల్ అంటే రోస్ వాటర్ అండి. రోస్ వాటర్ ఉంటే కనుక అందులో కొంచెం జవాదు పౌడర్ని కూడా కలిపేసి చక్కగా ఎలాంటి పరిహారాలు చేసేటప్పుడు మీరు ఇది యూస్ చేస్తే కనుక మంచి సువాసన ఎక్కడైతే ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు తొందరగా అట్రాక్ట్ అవుతారండి. అందువల్ల ఇలాంటి ఒక వన్ రూపీ కాయిన్ మీరు అలాంటి రోస్ వాటర్తో చక్కగా శుభ్రంగా వాష్ చేసేసేయండి. చేసేసి మీ అరచేతిలో ఈ వన్ రూపీ కాయిన్ పెట్టుకోవాలి. పెట్టుకోవడానికి ముందుగా ఈ వన్ రూపీ కాయిన్ మీద మీరు ఏం చేస్తారనంటే మీ దగ్గర ఒక గ్రీన్ కలర్ పెన్ ఉంటే కనుక దాని మీద మీరు ముప్పై అనే ఒక నెంబర్ని వేయండి. ఎందువల్లంటే నెలకి మనకి ముప్పై రోజులు కాబట్టి, అంటే ఈ డిసెంబర్ నెల ముప్పై ఒక్క రోజులైనా కూడా నెలకి ముప్పై రోజులు అన్నట్టుగానే మనం లెక్కలోకి తీసుకుంటూ ముప్పై అనే అనే సంఖ్యకి చాలా వరకు కూడా శక్తి ఉందండి. అంటే ముప్పై అంటే మూడు సింగిల్ డిజిట్లో మనం కన్వర్ట్ చేస్తే మూడు వస్తుంది కాబట్టి చక్కగా త్రిమూర్తుల సాక్షిగా ఈరోజు అమ్మ అమావాస్య కాబట్టి చక్కగా పంచభూతాల సాక్షిగా, అంటే పంచభూతాలకి శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పంచభూతాల సాక్షిగా చేస్తున్నాము. లక్ష్మీదేవి తలుచుకుంటూ ఒక వన్ రూపీ కాయిన్ తీసుకుంటున్నాము. వారాహి అమ్మవారిని తలుచుకుంటూ ఈ పరిహారాన్ని చేస్తూ ఈ ముప్పై అనే ఒక నెంబర్ని ఈ కాయిన్ మీద వెయ్యండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ పెన్నుతో వెయ్యండి. వేసిన తర్వాత అలా వేయటం వల్ల ఏంటి అని అంటే ఈ ప్రపంచాన్ని మనం అడుగుతున్నామండి, అంటే ధన్యవాదములు తెలియజేస్తున్నాము. మనకి ఈ నెలంతా కూడా ఒక మంచి ఆదాయాన్ని అందించినందుకు ధన్యవాదములు తల్లి అని చెప్పి తెలియజేస్తున్నాం అనమాట. అంటే మన ఆదాయం కావాలి అని కానీ నాకు ఇవ్వండి అని కానీ మనం అడగాల్సిన అవసరం లేదు. మనకి ఇచ్చినట్టుగా ఈ నెలంతా కూడా ఒక మనకి ఒక ల్యాక్స్లో ఒక శాలరీ అనేది పెరిగినా ఆదాయం అనేది బిజినెస్ చేసే వాళ్ళకి కానీ, ఎలాంటి పని చేసిన వాళ్ళకి కానీ, వాళ్ళ వాళ్ళ తాహతను బట్టి, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఒక పదివేలు జీతం ఉన్న వాళ్ళు ఐదు పదిహేను వేలు అవ్వటం, ఇరవై వేలు అవ్వటం, లక్షల్లో బిజినెస్లో లాభాలు రావడం, అలాంటి వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారండి. అందువల్ల అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ స్టేటస్ను బట్టి శాలరీ అనేది పెరిగిన పెరిగితే కనుక నిజంగా ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తూ నాకు ఈ నెలంతా కూడా జీతం అనేది అంటే ఇంక్రిమెంట్ వచ్చినట్టుగా కానీ, మీరు ఏదైతే కనుక ఒక ఇమాజినేషన్ చేసుకుంటున్నారో అలా ఇమాజినేషన్ చేసుకుంటూ ప్రపంచానికి ధన్యవాదములు తెలియచేయండి. నాకు ఇంత ఆదాయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదములు తెలియజేస్తున్నాను అని చెప్పేసి ఆ వన్ రూపీ కాయిన్ని చక్కగా అరచేతిలో పెట్టుకొని ఓం శ్రీం అనే మంత్రాన్ని మీరు అనుకోండి ఫ్రెండ్స్. ఎన్నిసార్లైనా సరే అనుకోవచ్చు. ఒక్క ఐదు నిమిషాల పాటు ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అనే మంత్రాన్ని చక్కగా స్లోగా ఒక ఐదు నిమిషాల పాటు అనుకోండి. అనుకున్న తర్వాత ఆ వన్ రూపీ కాయిన్ని మీరు మీ మనీ పర్సులో కానీ, లేదంటే కనుక బీరువాలో కానీ, మీరు ఎక్కడైతే కనుక ఎక్కువగా మనీ యూస్ చేస్తూ ఉంటారో అక్కడ మీరు ఈ వన్ రూపీ కాయిన్ పెట్టుకోండి. ఆ వన్ రూపీ కాయిన్ని ఎవరికి కూడా ఇవ్వకండి, ఎవరు కూడా యూస్ చేయకండి, అది మీ దగ్గరే ఉంచుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కలుగుతుంది. ఇలాంటి ఒక గ్రీన్ కలర్ పెన్నుతో ఈ అమావాస్య రోజున చేసే ఈ పరిహారం అనేది, వన్ రూపీ కాయిన్ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాము మనం, చాలామందికి మంచి రిజల్ట్ వచ్చింది. అలాంటి అమావాస్య రోజు కాబట్టి ఈ రోజున మంచి రిజల్ట్ కనిపిస్తుంది. మీరు వెంటనే చేసి చూడండి, మీకే తెలుస్తుందండి రిజల్ట్ అనేది ఎలా ఉంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.